karthikapuranam 21వ అధ్యాయము. పురంజయుని వృత్తాంతము చెప్పునప్పుడు జనకుడు, స్వామి, ఆ యుద్ధ ప్రక్రియ ఎలాంటిది? అతన్ని ఎదిరించిన సామంతరాజుల్లో మొనగాడెవరు తెలపండి అని ఆసక్తిగా వశిష్ఠుడిని అడిగాడు. అంతట వశిష్ఠుడు, జనక, యుద్ధం ఎలా జరిగిందో విను. శత్రురాజుల్లో కాంబోజరాజు మొనగాడు. అతడు 300 బాణాలు పురంజయునిపై ప్రయోగించాడు. ఇతని గుర్రాలు, రథము, జెండా, గొడుగులను పడగొట్టాడు. అయినా పురంజయుడు కోపస్వభావముడై బ్రహ్మను వేడుకొని 10 బాణాలు కాంబోజరాజుపై వేశాడు. కానీ లాభం లేకపోయింది. ఆ బాణాలనే తిరిగి కాంబోజరాజు ఇతనిపై వేశాడు. రోషంతో పురంజయుడు అతన్ని నానా మాటలంటూ, ఇదిగో నీపై 20 బాణాలు వేస్తాను చూడు అని ప్రయోగించాడు. అవి ఆ శత్రువు కవచాన్ని ఛేదించి గుండెలు దూసుకున్నాయి. సూర్యాస్తమయము వరకు ఇలా ఇరువురికి యుద్ధం కొనసాగింది. చివరికి ఆనాటి యుద్ధంలో పురంజయుని వైపు బలం తగ్గింది. పురంజయుడు తన కోటకు వచ్చి జరిగిన అవమానానికి చింతిస్తుండగా రాజపురోహితుడు సుశీలుడు వచ్చాడు. వేదశాస్త్రాలు చక్కగా పఠించిన పండితుడు అతను. పురస్సహిత పురోహిత అన్నట్లు పురమునకు మేలు కోరడమే అతని కర్తవ్యం. కాన రాజుకు వచ్చిన ఆపదను తొలగించదలిచాడు. పురంజయుడు అతన్ని మిక్కిలి గౌరవంగా ఆహ్వానించి దీనికి కారణమేమిటి అని ప్రశ్నించాడు. రాజా, అధర్మ ప్రవర్తన వల్ల మీరు అపజయం పాలై పాపభూయిష్ఠులయ్యారు. అందుచేత మీ పాప విముక్తి కలగాలంటే కార్తీక వ్రతం చేయాలి. మీ అదృష్టవశమున ఈ రోజు కార్తీక పౌర్ణమి, అందులోనూ కృత్తికా నక్షత్రం, చాలా పుణ్యయోగం. శ్రీమన్నారాయణ్ణి ఈ పుణ్యమైన రోజున పూజ చేస్తే మీకు తప్పక జయం లభిస్తుంది. విష్ణునామ సంకీర్తనతో ఆయన ముందు భక్తి పూజలు సలిపి నృత్య గీత వాద్యములతో భజిస్తే ఎనలేని పుణ్యం వస్తుంది. కారణం ఆయన భక్తవత్సలుడు. సుదర్శన చక్రం శత్రువులను హతమారుస్తుంది అని ధర్మ మార్గాన్ని బోధించి సుశీలుడు వెళ్ళాడు. ఇది ఆ పురంజయునికి కలిగిన ధన అహంకార ఫలితం చే వచ్చిన అపజయమునకు ధర్మ మార్గం సుశీలునిచే తెలిసిన విధానం అని వశిష్ఠుడు జనకుడితో చెప్పాడు. 21వ అధ్యాయం సమాప్తం.